మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మిమ్మను దీవించునుగాక. సమూయేలు మొదటి గ్రంథము ముప్పైవ అధ్యాయము ఆరవ వచనం చివరి మాట. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దావీదు అనేటువంటి భక్తుడు యెహోవాను బట్టి ధైర్యమును తెచ్చుకున్నాడు అని ఇక్కడ రాయబడి ఉంది. ఈ మాట మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, యెహోవాను బట్టి దావీదు ధైర్యమును తెచ్చుకున్నాడు అన్నట్లయితే అప్పటి వరకు దావీదుకు ధైర్యం లేదా? భయము కలిగిందా? ఎందుకని భయం వచ్చింది? ఎందుకని ధైర్యమును కోల్పోయాడు అన్న సంగతి మనం అర్థం చేసుకోవాలంటే ఈ పై వచనాలు మనం ధ్యానించినట్లయితే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. అయితే నేటి వాక్యం ద్వారా ప్రభు సెలవిస్తున్నటువంటి మాట, మీరు నా నామమును బట్టి ధైర్యమును తెచ్చుకునుడి. మనుషులను బట్టి, ధనాన్ని బట్టి, బలాన్ని బట్టి, బలగాన్ని బట్టి, ఉద్యోగాన్ని బట్టి, వ్యాపారాన్ని బట్టి, ఆస్తులను బట్టి, అంతస్తులను బట్టి ధైర్యము తెచ్చుకున్నట్లయితే అవి ఎప్పుడు నశించిపోతాయో, ఎప్పుడు కూలిపోతాయో అప్పుడే మీ ధైర్యం కూడా కూలిపోతుంది. నన్ను బట్టి మీరు ధైర్యమును తెచ్చుకున్నట్లయితే అన్నీ మీకు దూరం అయిపోయినా, సమస్తం మీరు కోల్పోయినా, మీలో ధైర్యమును, మీలో సంతోషాన్ని, మీలో ఆత్మశక్తిని ఒక్క ఇంచు కూడా ఎవరు కదిలించలేరు. ఇది నా ద్వారా మీకు కలిగేటువంటి ధైర్యము, శక్తి. ఇంతకీ దావీదుకు ఎందుకు భయం కలిగింది అని మనం చూసినట్టయితే ముప్పయో అధ్యాయం మొదటి నుండి కొన్ని విషయాలు మనకి ఇక్కడ తటస్థిస్తాయి. దావీదు తనతో ఉన్నటువంటి జనసమూహము కొందరు ఇంచుమించుగా ఒక ఆరు వందలు ఏడు వందలు మంది కలిసి సిగ్లకు అనేటువంటి ప్రాంతంలో నివసిస్తున్నారు. అసలు సిగ్లకు అనే ప్రాంతానికి దావీదు ఎందుకు వచ్చాడు చూద్దాం. రాజు అయినటువంటి సౌలు దావీదు అంతకంతకు ఆశీర్వదించబడడం, దేవుని ఆత్మశక్తి చేత నింపబడి కార్యాలు సఫలం చేసుకుంటూ వెళ్ళిపోవడం, సౌలు రాజు కంటే కూడా గొప్ప పేరును దావీదు పొందుకోవడం చూసి అతని మీద కక్షతో దావీదును తరుముతూ ఉన్నాడు సౌలు. సౌలు రాజు అందులోనూ దేవుని చేత అభిషేకించబడిన వాడు గనుక దావీదు చేయకూడదని, చేయలేక కాదు కానీ చేయకూడదు అని అతనితో యుద్ధము చేయకుండా మౌనంగా పారిపోతూ ఉన్నాడు, తప్పించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇలా తప్పించుకుంటూ తప్పించుకుంటూ ఎక్కడికి వెళ్ళినా సరే సౌలు ఖచ్చితంగా వస్తున్నాడు.
ఆ మూలకి వెళ్ళినా వస్తున్నాడు, ఈ ప్రాంతానికి వెళ్ళినా వస్తున్నాడు, ఆ గుహకి వెళ్ళినా వస్తున్నాడు, ఇలా ఎక్కడికి వెళ్ళినా వస్తూనే ఉన్నాడు. అప్పుడు దావీదుకు ఒక మంచి ఆలోచన వచ్చింది. మనం ఈ ఊర్లో ఉన్నంతసేపు సౌలు రాగలిగేటువంటి ప్రాంతంలోకి ఎక్కడికి నేను వెళ్ళినా అక్కడికి వచ్చేస్తాడు. కాబట్టి సౌలు రాకూడని, రాలేని ప్రాంతం ఒకటి ఉంది, అక్కడికి నేను వెళ్ళానంటే ఖచ్చితంగా సౌలు అక్కడ రాడు. అదే ఫిలిస్తీన్లు. ఫిలిస్తీ దేశానికి నేను వెళ్తే ఖచ్చితంగా సౌలు అక్కడికి రాడు. ఎందుకంటే ఫిలిస్తీన్లు శత్రువులు. సౌలు వచ్చారంటే కనుక యుద్ధానికి రంగం సిద్ధమవుతుంది. యుద్ధానికి రంగం వారు సిద్ధపడితే సౌలు భయస్తుడు కదా, యుద్ధం చేయలేక మళ్ళీ చేతులు ముడుచుకుని వెనక్కి పరిగెట్టి పారిపోతాడు. కాబట్టి మనల్ని ఎవరు పట్టుకోలేరు అని దావీదు ఫిలిస్తీ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ ఆకీష్ అనేటువంటి రాజు గాతు ప్రాంతంలో రాజు ఉన్నాడు. అతన్ని ఆశ్రయించి అతని దగ్గర నివసిస్తూ ఉన్నాడు. కొన్ని దినములైన తర్వాత దావీదు అన్నాడు, ఆకీష్ రాజా, ఎన్నాళ్ళు నీ పొరలో నన్ను ఉంచుకుంటావు? నాకు బయట పట్టణంలో ఒక చిన్న స్థలాన్ని ఇప్పించరాదు, చిన్న గదిని ఇప్పించరాదు, మేమందరం ఆడికి వెళ్ళి ఉంటాము అన్నాడు. అప్పుడు ఆకీష్ రాజు అన్నాడు, నువ్వు అడిగితే చిన్న స్థలం చిన్న ఇల్లేంటి, ఒక గ్రామాన్ని ఇచ్చేస్తా పదా అని సిగ్లకు అనేటువంటి ప్రాంతం అంతా కూడా దావీదుకి ఇచ్చేశాడు ఆకీషు రాజు. ఈ సిగ్లకు అనేటువంటి ప్రాంతం అంతా కూడా ఇప్పుడు దావీదు వశంలో ఉన్నది. ఇది ఫిలిస్తీన్లకు సంబంధించినటువంటి ప్రాంతమైనప్పటికీ యూదులు ఇప్పటికీ ఆ ప్రాంతాన్ని జయిస్తూ ఉన్నారు, ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుని ఉన్నారు. కేవలం దావీదు ఆనాడు అడుగు పెట్టినటువంటి ఆ అడుగును బట్టి. మరియు ఆ సిగ్లకు అనేటువంటి ప్రాంతంలో ఇంచుమించుగా సంవత్సరంన్నర వాళ్ళు అక్కడ ఉన్నారు. ఈ సందర్భంలో జరిగినటువంటి విషయం ఏదనగా, ఫిలిస్తీన్లకి ఇజ్రాయేలీలకి యుద్ధం జరుగుతుంది. ఆ సమయంలో దావీదు, నేను సైతం ఫిలిస్తీ ప్రాంతంలో ఉన్నాను కదా, ఆకీషు రాజుకి నేను సపోర్ట్ ఇస్తాను, సహాయం చేస్తాను, సౌలును వీరే ఓడించగలుగుతారని, నేను అతనితో యుద్ధం చేయకూడదు కనుక నేను వీరి ద్వారా వీరికి సహాయాన్ని అందిస్తానని ఫిలిస్తీన్లతో కలిసి యుద్ధం చేయడానికి బయలుదేరాడు దావీదు. అటు సౌలు తన సైన్యంతో యుద్ధానికి బయలుదేరాడు. ఇక్కడ జరిగినటువంటి విషయం ఏదనగా, ఆకీషు రాజు ఫిలిస్తీ రాజు దావీదుని మనం నమ్మకూడదు, ఎందుకంటే అతడు యూదుడు. అతన్ని మన సైన్యంలో చేర్చుకుంటే ఎప్పుడు తన మనసు మారి మన మీద యుద్ధం చేస్తారో మనకు తెలియదు. మన గొల్యాతును చంపిన ఆ పరాక్రమశాలి ఇతడు కాదా? ఆనాడు గొల్యాతుని చిన్న రాయితో ఓడించాడు. మనం ఏ పాటి వారం? కాబట్టి అతను మనం నమ్మి మన సైన్యంలో చేర్చుకుంటే మనకే నష్టం, కాబట్టి అతడు వద్దు అని దావీదును పంపించి వేశారు.
ఇంచుమించుగా మూడు రోజులు జర్నీ చేసి, ప్రయాణం చేసి దావీదు తిరిగి సిగ్లకు అనేటువంటి ప్రాంతానికి వచ్చాడు. సిగ్లకు అనేటువంటి ప్రాంతానికి రాగానే ఇక్కడ అసలు విషయం ప్రారంభమైంది. ఈ విషయం మీకు అర్థం కావడం కొరకే ఇప్పటి వరకు కొన్ని విషయాలు మీకు తెలియజేశాను. సిగ్లకు అనేటువంటి ప్రాంతానికి దావీదు మూడు రోజుల తర్వాత వచ్చాడు. వచ్చేసరికి ఈ సిగ్లక్ అనేటువంటి ప్రాంతం అంతా ఉన్నటువంటి దావీదును అనుసరిస్తున్నటువంటి జనులందరూ ఏడుస్తూ ఉన్నారు, కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు, భయాందోళనలో ఉన్నారు. చూస్తే గుడారాలు కాల్చబడిపోయి ఉన్నాయి, ఏమీ లేవు, అంతా శూన్యంగా మార్చబడిపోయింది ఆ ప్రాంతం. దావీదు చూడగానే దావీదు కాళ్ళ కింద భూమి కంపించిపోయింది. ఏం జరిగింది, ఏమైంది, నా భార్యలు, పిల్లలు, సైన్యము, సమూహము, జనులు ఏమైపోయారు, గుడారాలు ఎందుకు ఇలా కాల్చబడి ఉన్నాయని ఆందోళనతో అక్కడ ఉన్నటువంటి ఉన్న ఒకరిని అడిగితే వారు మూకుమ్మడిగా దావీదును చూసి ఒక మాట అన్నారు. ఏమనంటే ఆరవ వచనం, దావీదు మిక్కిలి దుఃఖపడెను మరియు తమ తమ కుమారులను బట్టి తమ కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా. ఇది విషయం. అమాలేకీయులు వచ్చారు ఆ ప్రాంతానికి. అమాలేకీయులు వచ్చి దావీదు లేని సమయమున వారి దగ్గర ఉన్నటువంటి స్త్రీలను, పిల్లలను, ఆస్తిపాస్తులను, వారి ఆహార పదార్థాలను మొత్తం చెరగొనబోయారు. వీరికి ఉన్నటువంటి ఆ గూడారాలను కాల్చివేశారు. ఈ విషయం దావీదు అడిగిన తర్వాత వాళ్ళు చెప్పి, అసలు ఇదంతా నీ వల్ల జరిగింది, అసలు నిన్ను నమ్ముకొని మేము ఇక్కడ దాకా వచ్చాం చూసావా, మాది తప్పు అని రాళ్ళు తీసుకొని దావీదును చంపడానికి ప్రయత్నం చేశారు. ఈ సందర్భంలో దావీదు అసలుకి అప్పటికే చాలా ఏడుస్తున్నాడు. నన్ను నమ్ముకొని వచ్చినటువంటి జనులకు ఇంత నష్టం ఎందుకు కలిగింది, నా భార్యను వీళ్ళు తీసుకెళ్ళిపోయారు శత్రువులు, ప్రశాంతంగా ఉన్నాం అనుకునే సమయానికి, సౌలు నుంచి తప్పించబడ్డాం అనుకునేటువంటి సమయానికి అమాలేకులు వచ్చి మమ్మల్ని దోచుకుని వెళ్ళారని దావీదు గురించి రాయబడినటువంటి మాట నాలుగో వచనంలో, ఇక ఏడ్చుటకు శక్తి లేకపోనంతగా బిగ్గరగా ఏడ్చిరి జనులు. దావీదు అందరూ బిగ్గరగా ఏడ్చారు, శక్తిలు మొత్తం కోల్పోయేంత బిగ్గరగా వారు ఏడ్చారు. ఈ సందర్భంలో జనులందరూ దావీదును రాళ్లతో రువ్వి చంపుదాం అనుకునే ప్రయత్నం చేస్తూ ఉండగా దావీదుని గురించి రాయబడినటువంటి మాట, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యమును తెచ్చుకొనెను. పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నా, శత్రులు మనల్ని ఒక్కని తర్వాత ఒకరు మనల్ని ఓడించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నా, వారి ఖడ్గం మన మీద పడినట్లుగా ఉన్నప్పటికీ, మనం ఓడిపోయిన వారంగా కనిపిస్తూ ఉన్నప్పటికీ, మనకు సహాయం చేసే వాళ్ళు ఎవ్వరూ కనుచూపులో కనిపించకపోయినప్పటికీ, మనకి సహాయము చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ప్రభువు వైపు మన కనులు ఎత్తి మనము ధైర్యము తెచ్చుకునే ఎడల దావీదు జీవితంలో జరిగినటువంటి కార్యాన్ని దేవుడు మన జీవితంలో జరిగిస్తున్నాడు. ఈ సంవత్సరాంతంలో ఎన్నో మనం కాపాడుకున్నవి, మనం పొందుకున్నవి, మనం సాధించినవి, మనం కూర్చుకున్నవి శత్రువు దోచుకుని వెళ్ళిపోయాడు. అది ఏదైనా అవ్వచ్చు.
సమయం అవ్వచ్చు, పరిశుద్ధాత్మ నింపుదల అవ్వచ్చు, ఆత్మ వరాలు అవ్వచ్చు, ఆత్మ ఫలాలు అవ్వచ్చు, ప్రార్థన జీవితం అవ్వచ్చు, ఇక ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, సంతానం అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, లేదా భర్తే అవ్వచ్చు, బంధువులే అవ్వచ్చు. ఏదైనప్పటికీ మనం ఈ సంవత్సరంలో సాతాను కొనుపోబడినట్లుగా మనం దుఃఖస్రావణం మునిగి ఉన్నాం. మరి ఏ విషయంలో వాటిని గూర్చి దుఃఖిస్తున్నారో, అవి దోచబడినటువంటి పరిస్థితిని బట్టి బాధపడుతూ ఉన్నారో నాకైతే తెలియదు. కానీ పరిశుద్ధాత్ముడు నేటి దినాన మనకు సెలవిస్తున్నటువంటి మాట, నా ప్రియ సహోదరులారా, శ్రద్ధా భయభక్తులతో ఈ మాటను మీరు ఆలకించి విశ్వసించిన ఎడల ఈ కార్యముని సంవత్సరాంతంలో ప్రభు జరిగించబోతున్నాడు. ఇది నూటికి నూరు శాతం వాస్తవం. గత దినములో కోల్పోయిన వాటిని, నా వెహికల్ రెండుసార్లు దొంగిలించబడింది. ఒకసారి కాదు, రెండుసార్లు. ఒక నెల, మరలా రెండు నెలల తర్వాత మరలా దొంగిలించబడింది. నాకు తెలిసింది ఒకటే, బండి లేకుండా పరిచర్య కొంచెం కష్టమే. ఆరాధన జరుగుతున్న సమయంలో బండి పోయిందని తెలిసింది. ఆదివారం ఉదయం వేకుజామున బండి పోయింది. ఆరాధన జరిగిన తర్వాత బండిని గూర్చి వెతుకుదాం, ఆరాధన సమయం డిస్టర్బ్ అవ్వకూడదు, ఆటంకం కలగకూడదని ఆరాధన ముగించుకున్నాం. ముగించే సమయానికి ఒక ఫోన్ వచ్చింది, మీ వెహికల్ పలానా చోట ఉంది, మీరు ఇక్కడున్నారా, ఆరాధన మరి అక్కడ జరుగుతుంది కదా, మీ బండి ఎందుకు ఇక్కడ ఉంది అని, మీ బండి ఇక్కడ ఉందని మాకు ఫోన్ చేశారు. ఏదేమైనప్పటికీ కోల్పోయినటువంటి ఆ వస్తువు మరలా గంటల వ్యవధిలోనే దొరికింది. రెండవసారి కూడా అంతే, అదైతే గంటలోనే దొరికింది. మరలా రాత్రి ఎప్పుడో దొంగిలించారు, సరిగ్గా ఒంటి గంట రెండు ఆ సమయంలో. మేము తెలుసుకొని వేకుజామున చూసేసరికి మరలా ఎనిమిదిన్నర తొమ్మిదింటికల్లా బండి చేతికి అందింది. దేవుణ్ణి ఆశ్రయించి ఉన్నప్పుడు ఎన్ని కోల్పోయినా, ఏది దూరమైనా సరే ఆయనను బట్టి మనం ధైర్యము తెచ్చుకుని ఎడల మనం కోల్పోయిన వాటిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇక్కడ దావీదు తను కోల్పోయినటువంటి వాటన్నిటిని బట్టి ఏడుస్తున్నాడు. ఒక ప్రక్కన ఉన్న జనులలో తన మీద ఉన్నటువంటి గౌరవము, మర్యాద అంతా పోయి తనని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటే దాన్ని కూడా జీర్ణించుకోలేక దుఃఖిస్తూ ఈ పరిస్థితులన్నిటి మధ్య నలిగిపోతూ దేవుణ్ణి బట్టి ధైర్యమును తెచ్చుకున్నాడు. నేడు మన జీవితంలో కూడా అనేకము ఈ విధంగానే జరుగుతూ ఉంటాయి. మన ముందు గౌరవంగా, మన ముందు మాట్లాడడానికి కూడా ధైర్యం సరిపోని వారుగా ఉండేవాళ్ళు కొన్ని సందర్భాల్లో వారి వికృత చేష్టలను మన ముందు ప్రదర్శిస్తూ ఉంటారు. అప్పుడు మనకు అనిపిస్తుంది, అరే నా ముందు మాట్లాడడానికి కూడా భయపడే వాళ్ళు వీళ్ళేంటి ఇంత మాటలు మాట్లాడుతున్నారు. అవును, డబ్బు ఉన్నంతసేపు ఎంత పెద్దటోళ్ళైనా గౌరవిస్తారు, డబ్బు లేకపోతే చిన్నోళ్ళు కూడా మన ముందు పెద్దోళ్ళు మాట్లాడతారు. దావీదు తన ఆస్తి, తన సైన్యము అంతా దొంగిలించబడింది, అమాలేకులు తీసుకుని వెళ్ళిపోయారని తెలిసిన జనులు ఇంకా దావీదుకి ఎందుకు విలువ, దావీదుకి ఎందుకు గౌరవం ఇవ్వాలి, అసలు దావీదుని బట్టే అసలు ఏమి జరిగినాయని దావీదును చంపడానికి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ దావీదు దేవుణ్ణి మాత్రం నమ్మాడు. ఆయనను బట్టి ధైర్యమును తెచ్చుకున్నాడు. అన్నీ కోల్పోయినా తిరిగి నా దేవుడు రప్పించగలడు. వారందరూ తిట్టుకుంటున్నారు, ఏదో ఒకటి చేద్దామని ఆలోచన చేస్తున్నారు. వాళ్ళందరినీ ప్రక్కన పెట్టాడు దావీదు. అతను ప్రక్కకు వచ్చాడు, మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నన్ను నమ్ముకుని వచ్చినటువంటి జనులను అమాలేకులు దోచుకుని వెళ్ళిపోయారు. వారి స్త్రీలను, భార్యలను, పిల్లలను తీసుకుని వెళ్ళిపోయారు. ఆస్తిపాస్తులను, ఆహార పదార్థాలను, ఉన్న గుడారాలను కూడా కాల్చివేశారు. ప్రభువా, ఇప్పుడు నేను ఏం చేయాలి? వారు నాకు మరలా నేను సంపాదించుకోవాలి. మరి నేను వెళ్ళమంటావా? వెళ్తే నాకు జయం వస్తుందా? వారిని నేను ఓడించగలనా? నేను ఒక్కరిని వారిని జయించగలనా అని దావీదు ప్రార్థన చేసినప్పుడు ఎనిమిదవ వచనం, నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయంగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందుమని సెలవిచ్చెను. చూసారా, దావీదు దేవుని నామాన్ని బట్టి ధైర్యమును తెచ్చుకొనగా దేవుడే దావీదుకు ధైర్యమునిచ్చాడు. తప్పక నీ వారందరినీ నీవు దక్కించుకుంటావు. కోల్పోయావు, దొంగిలించబడింది, దోచుకొనబడిందని భయపడకు. నీ గౌరవం పోయింది, నీ అవమానం కలిగింది, నీ జనులు నిన్ను అసహ్యించుకుంటున్నారని దిగులు చెందకు. వారందరినీ తీసుకొచ్చి మరలా నీ చేతికి అప్పగిస్తా. నిన్ను నమ్ముకొని వచ్చిన జనులు వారి యొక్క ఆధ్యాత్మిక స్థితి, వారి ప్రేమ యొక్క విలువలు నీకు తెలియాలనే ఈ స్థితిని నేను అనుమతించాను. ఈ జనులు నీ వద్ద నుండి నువ్వు లేని సమయంలో దోచుకొనబడితే ఎలా ప్రవర్తిస్తారు నీ ఎడల అనేది నీకు తెలియడం కోసమే, నీకు పాఠం నేర్పించడానికి ఈ మార్గంలో నేను నడిపిస్తున్నాను దావీదని దావీదుకి దేవుడు తెలియచేసి ప్రార్థన చేసినటువంటి వచనంలోనే దేవుడు జవాబును దావీదుకి ఇచ్చాడు. వెళ్ళు, తరుము, వారినందరిని నువ్వు దక్కించుకుంటావు అని. నిజంగానే దావీదును గురించి మనం చూసినప్పుడు కింద పద్దెనిమిదవ వచనం, ఈలాగున దావీదు అమాలేకీయులు దోచుకుని పోయిన దానంతటినీ తిరిగి తెచ్చుకొనెను. మరియు అతడు తన ఇద్దరి భార్యలను రక్షించెను. కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకొని పోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. దేవుడైన యెహోవా నామం బట్టి ధైర్యమును తెచ్చుకుంటే కోల్పోయినది ఏదైనా సరే సమస్తమును రక్షించగలిగేటువంటి సత్తువను దేవుడు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు జనులందరినీ తీసుకొచ్చి రాళ్ళు రువ్వుదాం, చంపేద్దాం అనుకున్న వారి ఎదుట నిలబడినప్పుడు వారి కళ్ళు గింగిరుమనిపోయినాయి.
వారు మౌనులైపోయారు. దావీదును చంపుదాం అనుకున్నాం, ఒకవేళ దావీదునే మనం చంపేస్తే వీరందరినీ ఎవరు విడిపించుకుని వచ్చేవాళ్ళు అని సిగ్గుపడిపోయారు. దేవుని చేత అభిషేకించబడినప్పుడు, దేవుని ఆలోచన చొప్పున దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నప్పుడు శ్రమలు, శోధనలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఇవన్నీ మన కోసం మటుకి కాదు, కానీ మన చుట్టూ ఉన్న జనాల్ని మనకి తెలియజేయడం కోసం దేవుడు కొన్నిసార్లు నడిపిస్తూ ఉంటాడు. అప్పటి వరకు మనతోనే ఉన్నట్టు ఉంటారు, అసలు మనం లేకపోతే వాళ్ళు జీవించలేరు అన్నట్టు ఉంటారు. మనతోనే వారి జీవితం ప్రారంభించబడింది, చచ్చిపోయేటప్పుడు వాళ్ళతో పాటే కలిసి చనిపోదాం అన్నట్టు ప్రేమను కనపరుస్తారు. కానీ అంత ప్రేమ, అంత అభిమానము, అంత బంధము ఉన్నటువంటి వారు చిన్న చిన్న శోధనలకు, చిన్న చిన్న మనస్పర్ధలకు మనిషిని సైతం హతము చేయలేనటువంటి ఆలోచన రావడం ఎంతో దుఃఖకరమైనటువంటి విషయం. అటువంటి వాటిని దేవుడు వెలుగులోకి తీసుకురావడానికే ఇటువంటి మార్గమును నడిపిస్తూ ఉంటాడు. కనుక నా దేవుని ప్రియులారా, గమనించండి. ఏదైనా కోల్పోయి ఉండొచ్చు, ఎంత నా నష్టం కలిగి ఉండొచ్చు, ఎంత నా బాధ, దుఃఖం, వేదన హృదయంలో నిండి ఉండుండొచ్చు. కానీ మనం తెలుసుకోవాల్సింది, మనం పట్టుకోవాల్సింది ఒకటే: నా దేవుడు వీటన్నిటి నుంచి విడిపించగలడు, వీటి నుంచి నన్ను తప్పించగలడు, నన్ను ఖచ్చితంగా ఈ స్థితి నుండి లేవనెత్తగలడు. లేవనెత్తి నన్ను అవమానపరిచిన వారి ఎదుటే వారి సిగ్గుపడినట్లుగా నా తల పైకి ఎత్తగలడు అని మనం విశ్వసించుట, ఆయన నామం గట్టిగా పట్టుకున్నటే. ఖచ్చితంగా దావీదు దేవుణ్ణి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినటువంటి వ్యక్తికి దేవుడు సమస్తను మరలా అనుగ్రహించాడు. మనం కూడా కష్టాలు, శ్రమలు వచ్చినప్పుడు, జయించినటువంటి తీరాలు ఎదురు నిలబడినప్పుడు, శత్రు బలం మనల్ని ఓడించే విధంగా మన ఎదుటికి వచ్చి నిలబడినప్పుడు మనం భయపడి వెనుకకు పరిగెట్టవలసినటువంటి అవసరత లేనే లేదు. కేవలం మనము చేయవలసింది ప్రార్థన. యెహోవా నామను బట్టి, యేసుక్రీస్తు నామను బట్టి, ప్రభువు నామను బట్టి ధైర్యము తెచ్చుకొని ఆయన నామంలో ప్రార్థన చేసిన యెడల ఆయన మనకు సమాధానమిచ్చి సరైన మార్గంలో నడిపిస్తాడు, జయమొచ్చే మార్గంలోనే నడిపిస్తాడు, ఫలభరితంగా సఫలీకృతంగా ఉండేటువంటి మార్గంలోనే ఆయన మనల్ని నడిపిస్తాడు, జయ జీవితంని అనుగ్రహిస్తాడు, జయ పతాకాలతో మనల్ని ఊరేగింప చేస్తాడు. దావీదు ప్రార్థన చేశాడు, జవాబును పొందుకున్నాడు, ధైర్యము తెచ్చుకున్నాడు, కోల్పోయిన వాటన్నింటినీ సంపాదించుకోగలిగాడు. అవమానం ప్రతిగా అతనికి గొప్ప ఘనత మరలా లభించింది. అమాలేకీయులందరినీ ఓడించాడు. మరియు అమాలేకీయుల యొక్క సొత్తును వీరు సొంతం చేస్తున్నారు. మనం ఇరవై వచనంలో చూస్తాం. మరియు దావీదు అమాలేకీయుల గొర్రెలన్నిటినీ గొడ్లన్నిటినీ పట్టుకొనెను. ఇవి దావీదుకు దోపుడు సొమ్మని జనులు మిగిలిన తమ స్వంత పశువులను ముందుగా వీటిని తోలిరి. అమాలేకుల దగ్గరికి వెళ్ళి తన దగ్గర దోచుకునబడినటువంటి సొత్తును తీసుకురావడం మట్టు కాదు, కానీ అమాలేకీయుల యొక్క స్వాస్థ్యాన్ని దావీదు తీసుకుని వచ్చాడు. వారి గొడ్లను, వారి ఎడ్లను, వారి గొర్రెలను, వారి స్వాస్థ్యం ఏదైతే ఉందో వాటిని కూడా దావీదు తీసుకుని వచ్చి ఇప్పుడు జనులందరికీ పంచేశాడు. ఇప్పుడు వారి యొక్క ఆస్తి పెరిగింది. ఎంత పెరిగిందంటే వాళ్ళు దాన్ని మోసుకొని తీసుకెళ్ళడానికి కలిసిపోతూ ఉన్నారు, అంత ఆశీర్వదించబడ్డారు. అదే ఒకవేళ ఈ జనులు దావీదుని చంపినట్లయితే వారి స్వాస్థ్యం ఎప్పటికీ వచ్చేది కాదు, మరియు వారు ఆశీర్వాదాన్ని చూసేవారే కాదు. వారు అక్కడే మగ్గి తిరిగి వారి స్వదేశానికి వెళ్ళి ఏడుస్తూ వారి దినములను గడుపవలసిన వారిగా మిగిలిపోయేవారు. కనుక మన ప్రతి పరిస్థితిని, స్థితిగతిని ప్రభు యొద్ద పెట్టినప్పుడు ప్రభు మనకు సమాధానం ఇస్తాడు. ఆయన ఎప్పుడు మనల్ని దాటిపోనే పోడు. నేడు మీరు ఏ విషయంలో దుఃఖిస్తున్నారు? ఏది కోల్పోయారు? ఇక మన చేతికి రాదు, ఇక మనకంతా కాలిపోయింది, శత్రు పూర్తిగా దోచుకుని వెళ్ళిపోయాడు, దాని ఆధారాలు ఆనవాలే లేవు అని ఏ విషయంలో మీరు ఆలోచిస్తూ దుఃఖిస్తూ ఉన్నారు? ప్రభు సెలవిస్తున్నారు, నన్ను బట్టి మీరు ధైర్యము తెచ్చుకోండి. దావీదు ధైర్యము తెచ్చుకున్నట్లుగా మీరు నన్ను బట్టి ధైర్యము తెచ్చుకునండి. మీరు కోల్పోయిన వాటిని నిశ్చయంగా మీ చేతికి నేను అప్పగిస్తాను. నాకు ప్రార్థన చేయండి. కొన్ని చోట్ల మనం చూస్తూ ఉంటే శ్రమలను బట్టి మనుషులను ఆశ్రయిస్తూ ఉంటారు. ఇదిగోండి మాకు ఈ పరిస్థితి వచ్చింది, మీరేదైనా చేయండి. ఇదిగోండి మాకు ఈ పరిస్థితి వచ్చింది, మీరేదైనా చేయండి అని మనుషులకు ఫోన్లోనో వాట్సాప్లోనో ఈమెయిల్స్లోనో మొత్తానికి విషయానంతా పంచి వాళ్ళ సహాయ సలహాలు తీసుకొని వారి ఆలోచన చొప్పున నడుస్తూ వీరు గుంతలు పడుతూ ఉంటారు. కారణం, వారి ద్వారా సహాయం కలగదు. మనుషులను మీరు నమ్ముకోవద్దు. కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో చరణంలో ఉంటుంది, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. బైబిల్ మొత్తానికి మధ్య అధ్యాయం నూట పద్దెనిమిదవ అధ్యాయం కీర్తనల గ్రంథం. బైబిల్ అంతటికి మధ్యలో వచనం నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ చరణం. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. మధ్యలో మాట, అటు పుటముకు ఇటు పుటముకు మధ్యలో దేవుణ్ణి ఆశ్రయించడం మేలు అని సరిగ్గా రాయబడి ఉన్నది. కనుక మనం దేవుని ఆశ్రయించినప్పుడు ఆయన మనకు సహాయం అనుగ్రహిస్తాడు, ఆయన మనకు జయించే శక్తిని ఇస్తాడు. మనుషులను నమ్ముకుంటే వారి సంకల్పము నాడే నశిస్తుంది. కొందరు అంటారు, అసలు నాకు ఒక మాట చెప్పినట్లయితే నేను అలా చేసేవాడిని, ఇలా చేసేవాడిని, నేను అలా చేసేదానను, ఇలా చేసేదానను. సరే, ఒకవేళ చెప్పారు అనుకుందాం, అరే కొంచెం ముందు చెప్పాల్సిందే, అరే కొంచెం ముందు నాకు ఫోన్ చేయాల్సిందే, సరే ఆ కొంచెం ముందు కూడా చేశారు అనుకుందాం.
ఆ ఎడ్జ్ దాకా తీసుకెళ్ళి ఎడ్జ్లో వదిలేస్తారు. సముద్రంలోకి ఎక్కించి తెడ్డి ఎరక్కొట్టేసి ఇసిరేసి ఆ ఓడకి చిన్న ఘాటు పెట్టి వీళ్ళు పెద్ద షిప్ ఎక్కి వెళ్ళిపోతారు. అప్పుడు పరిస్థితి ఏమవుతుంది? మధ్యలో వదిలేస్తే అనవసరంగా వీళ్ళని నమ్ముకున్నామని తల కొట్టుకోవాల్సి వస్తుంది. మనుషులను ఆశ్రయిస్తే, లోకంలో ఉన్నటువంటి వాటిని ఆశ్రయిస్తే, సాతాను తంత్రములను ఆశ్రయిస్తే అదే పరిస్థితి. సౌలు అదే చేశాడు. దేవుని దగ్గర విచారణ చేయక కర్ణపిశాచి మంత్రం కలిగినటువంటి మంత్రగత్తి దగ్గరకు వెళ్ళి విచారణ చేశాడు. ఎప్పుడో చావాల్సినటువంటి సౌలు ఆ మరుసటి దినమే మరణి మరణించాడు. దాని అర్థం, దేవునిని ఆశ్రయిస్తే, దేవుని బట్టి ధైర్యమును తెచ్చుకుంటే కోల్పోయిన వాటిని దేవుడు తిరిగిస్తాడు, ధైర్యమును ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఒకవేళ క్రీస్తును ఆశ్రయించకపోతే, దేవుణ్ణి ఆశ్రయించకపోతే ఎప్పుడో జరగాల్సినటువంటి కీడు త్వరగా వచ్చి పడుద్ది. కానీ ఈ సంవత్సరాంతంలో ప్రభు సెలవిస్తున్నారు, మీరు ఈ సంవత్సరంలో ఎన్నో అనుభవించి ఉన్నారు కదా, ఈ సంవత్సరం ఎన్నో సాధిద్దాం అనుకున్నారు కదా, అయితే అవి వెనుకకు వెనుకకు వెళ్తూ ఉన్నాయా? మీరు నన్ను బట్టి ధైర్యము తెచ్చుకోండి, నేను సరైన సమయంలో సక్రమమైనటువంటి నేను సమయంలో నేను వాటిని సఫలీకృతము చేస్తాను, మీకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, ఫలభరితంగా నేను మారుస్తాను. నన్ను మీరు ఆశ్రయించి నాకు మీరు ప్రార్థించండి, నా యొద్ద మీరు విచారణ చేయండి, నా సన్నిధిని మీరు చేరండి అని ప్రభు సెలవిస్తుండగా మనం ఆయన చెంతకు చేరదాం. దావీదు ఫిలిష్తీయుల దేశంలో ఉన్నప్పటికీ ఫిలిష్తీయుల ద్వారా ఏ హాని కలగల కలగలేదు, కానీ అమాలేకుల ద్వారా కలిగింది. దావీదు యూదా పట్టణంలో ఉన్నప్పుడు శత్రువుల ద్వారా ఏ హాని కలగల, తన సొంత పట్టణంలో రాజు ద్వారానే తనకి హాని కలిగింది. ఉన్న తన స్వగ్రామంలో రాజు ద్వారా తనకి హాని కలిగితే శత్రు దేశంలోకి వెళ్ళి శత్రు దేశంలో ఉంటే ఆ శత్రువుల ద్వారా ఎటువంటి హాని కలగలేదు. కొన్ని చోట్ల ఇదే జరుగుతూ ఉంటుంది. మన సొంత ఇంట్లో, సొంత స్థలంలో, సొంత గృహములో, సొంత ప్రాంతంలో మనము ధైర్యంగా సంతోషంగా ఉండలేం. శత్రు ఎద్దుకు వెళ్తే, అనగా మనల్ని అవమానించిన వారు, ఒకప్పుడు మన దగ్గర మనల్ని కించపరిచిన వారు, వారి దగ్గరికి వెళ్తే వారి ద్వారా ఏ హాని కలగదు. దాని అర్థం శత్రువుల కంటే ఇంట్లో ఉన్న వారి ద్వారా వచ్చేటువంటి శోధనలు మరి ఎక్కువ. ప్రభు వాటన్నిటిని తప్పిస్తాడు. ఇక్కడ చూస్తాం, ఇదే అధ్యాయం ముప్పయో అధ్యాయంలో సౌలు మంత్రగత్తె దగ్గరికి వెళ్ళి కర్ణపిశాచి దగ్గర విచారణ చేయడం, దేవుడు తనను మరణం గురించి ప్రవచించడం, ఈ ముప్పై ఒకటవ అధ్యాయంలో సౌలు మరణించడం జరుగుతుంది. దాని అర్థం దావీదుకున్నటువంటి ప్రతి సమస్య, ప్రతి శత్రు స్థితిగతి ఇక్కడతో కొట్టివేయబడింది.
మనం దేవుని బట్టి ధైర్యము తెచ్చుకున్నట్లయితే దేవుడు ఇక ఎప్పటికీ అటువంటి యుద్ధాలు లేకుండా జయమును అనుగ్రహిస్తాడు. వారందరినీ తుత్తునీలుగా చేసి మార్గాన్ని సరళం చేస్తాడు. అప్పటి వరకు తన స్వప్రాంతంలో, స్వదేశంలో ఉన్నటువంటి బాధను, ఇబ్బందును, ఇక్కట్లను కూడా దేవుడు సమూల నాశనం చేసివేశాడు. ఇప్పుడు ఉన్నటువంటి శత్రువులను కూడా సమూల నాశనం చేశాడు. ఇక ఎప్పటికీ జనులు దావీదును అవమానకరంగా మాట్లాడకుండా, దావీదు మీదకి ఎగ తిరగబడకుండా, దావీదును చంపడానికి రాళ్ళు రువ్వకుండా, దావీదుకి దేవుడు తోడుగా ఉన్నాడు అన్న సంగతి, దావీదును బట్టి భయం కలిగేటువంటి పరిస్థితిని దేవుడు కలుగు చేశాడు. కనుక మన కుటుంబంలోనో, మన సంతతిలోనో, మన స్వాస్థ్యంలోనో ధైర్యంగా ఉండలేనప్పుడు ఖచ్చితంగా కోల్పోయినటువంటి ఆ సంతోషాన్ని, సమాధానాన్ని, ఆనందాన్ని ప్రభు తిరిగి రప్పిస్తాడు. ఖచ్చితంగా పూర్తిగా ఎన్ని అయితే కోల్పోయామో, ఎన్నైతే నష్టపోయామో వాటన్నిటిని తీసుకొచ్చి మనకు నిశ్చయంగా ఆయన అనుగ్రహిస్తాడు. కారణం, మనం ఆయనను బట్టి ధైర్యము తెచ్చుకొని ఉన్నాము కనుక, ఆయన నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము కనుక, ఆయన యొద్ద మనం విచారణ చేస్తూ ఉన్నాము కనుక ఖచ్చితంగా ఇంటను బయటను ప్రతి చోట శత్రుక్రియలను ఆయన అణిచివేసి మార్గాలను సరళము చేసి కోల్పోయిన వాటికంటే రెట్టింపు ఆశీర్వాదాన్ని నిశ్చయంగా ఆయన ఇచ్చునుగాక. ఈయన దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరుకట్టి ఫలింపు చేయనుగాక. ఆమేన్. God bless you. తలలు వంచినట్టయితే Prardhana. ప్రేమ స్వరూపి, కరుణ కటాక్షం గల తండ్రి, నా ప్రభా, ఈ వాక్యమైన ప్రతి ఒక్క బిడ్డను మీ కృపతో జ్ఞాపకం చేసుకుని ఉండాలిగా దీవించండి. ఇంకను దావీదును మా ముందు ఉంచారు. అన్నీ వ్యతిరేకంగా ఉన్నప్పటికీ, ప్రతికూలంగా ఉన్నప్పటికీ నిన్ను బట్టి ధైర్యము తెచ్చుకుని ఉండగా కోల్పోయిన వాటన్నింటినీ తిరిగి సంపాదించుకునేటువంటి శక్తిని, సత్తువను మీరు దావీదునికి అనుగ్రహించిన రీతిన వాక్యమైన ప్రతి ఒక్క బిడ్డకి కోల్పోయిన వాటన్నింటినీ తిరిగి సంపాదించుకునేటువంటి ఆధ్యాత్మిక శక్తిని, బలమును, ధైర్యమును మీరు అనుగ్రహించి ఆశీర్వదించమని, నీ సన్నిధిలో వారిని సాక్షిగా నిలబెట్టమని, ఈ మాటలు సాతాను ఏమాత్రం దొంగిలించకుండా వారి వినికిడిలో, వారి హృదయంలో ఫలభరితంగా దీవించమని, రాకడ రాజ్యాన్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.